అందరికీ నమస్కారము. ప్రేమతో చెరవా 12వ భాగము. మనీ ఇవ్వటానికి వచ్చాను, కానీ విశాల్ తీసుకోలేదు. ఓ ఓకే. అవును, విశాల్ అంటే గుర్తొచ్చింది, నీ పెళ్లి జరగబోయేది విశాల్తోనే కదా. అసలు తను అలా ఎలా వెళ్ళిపోయాడు? ఏమైందో అడిగావా? లేదక్కా, ఫోన్ చేసి మాట్లాడతాను అంది సంధ్య. నిజానికి తనకి అంత ఇంట్రెస్ట్ లేకపోయినా అసలు విషయం ఏంటో తెలుసుకుందాం అనుకుంది. వీణ సంధ్యకి తన లైఫ్ గురించి చెప్తుంది. ఇంతలో మా అంటూ చిట్టి చిట్టి అడుగులు వేసుకుంటూ వస్తాడు ఒక చిన్ని బాబు. వీణ, సంధ్య ఇద్దరు అటువైపు చూస్తారు. వీణ వెళ్ళి బాబుని ఎత్తుకుంటుంది. అక్క వీడు. అవును సంధ్య, నా కొడుకే. భలే క్యూట్గా ఉన్నావురా నువ్వు అని సంధ్య వాడిని ఎత్తుకుంటుంది. కన్నయ్య, నీ పేరేంటి? వాడికి ఇంకా మాటలు రావు సంధ్య, 1 ఇయర్ కూడా కంప్లీట్ అవ్వలేదు. ఓ అవునా, ఏం పేరక్క వీడి పేరు? మహిర్. సంధ్య వీణ వైపు చూస్తుంది. అవును, మహేంద్ర గారి పేరే పెట్టాను. నాకు ఆయన అన్న తేజ అన్న కోపం లేదు. ఓ ఓకే. సరే సంధ్య, నువ్వు ఫ్రెష్ అయ్యిరా, భోజనం చేద్దు అని వీణ బాబుని తీసుకుని వెళ్ళిపోతుంది. సంధ్య వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి బెడ్ మీద కూర్చుంటుంది. అవును, విసు అలా ఎందుకు వెళ్ళిపోయాడు? ఆంటీకి ఏమైనా అయ్యిందా ఏంటి? పోనీ ఒకసారి కాల్ చేస్తే సూర్యకి తెలిస్తే ఫీల్ అవుతాడేమో. ఏమైందో అని ఇలా రకరకాలుగా ఆలోచించే బదులు ఫోన్ చేయడమే బెటర్ అనుకుంటుంది. ఫోన్ తీసుకొని విశాల్కి కాల్ చేసింది. Hi Sandhya, I'm so sorry. ఏమైంది విసు, ఎందుకు అలా వెళ్ళిపోయావ్ అని అడుగుతుంది. ఎవరికైనా బాలేదా? అవును సంధ్య, జాను సూసైడ్ అటెంప్ట్ చేసింది. వాట్? ఇప్పుడు ఎలా ఉంది? ఫస్ట్ అసలు బ్రతకడం కష్టం అని చెప్పారు. ఇప్పుడు పర్లేదు, బాగానే ఉంది. Thank God. అసలు ఏమైంది, ఎందుకు అలా చేసింది? నా కోసం. Janu loves me. What? మరి నీకు ఆ విషయం తెలీదా? తెలీదు సంధ్య, నేను నిన్ను ఇష్టపడుతున్నాను అని తెలుసుకొని నేనంటే ఇష్టం లేదన్నట్టు ఇంట్లో చెప్పింది అని జరిగిందంతా చెప్పాడు. నేను తన మెడలో తాళి కట్టాకే రికవర్ అయ్యింది చెప్పాడు విశాల్. అవునా, it's okay. ఇప్పుడు ఎలా ఉంది తనకి, ప్రాబ్లం ఏం లేదు కదా అని అడుగుతుంది. లేదు, ఇప్పుడు అంతా బాగానే ఉంది. I'm so sorry సంధ్య, అనవసరంగా నా వల్ల నీ లైఫ్ ప్రాబ్లంలో పడింది. It's ఓకేలే. సూర్య నన్ను పెళ్లి చేసుకున్నాడు. అదేంటి మావయ్య తేజ మహీబాయ్ కొడుకుతో నీ పెళ్ళి అయ్యిందని చెప్పాడు? అవును విసు, ఆ తేజనే సూర్య నన్ను లవ్ చేశాడంట అని తేజ గురించి అంతా చెప్పింది. ఓహో సరే విసు, టేక్ కేర్, బాయ్, ఉంటాను అని కాల్ కట్ చేసింది. ఆ లాస్ట్ మాట అంటున్నప్పుడు అటుగా వెళ్తున్న తేజ విన్నాడు. ఇంత చేసినా ఇంకా ఆ విశాల్తో మాట్లాడుతుందా? అవునులే, ఎంతైనా లవ్ చేసిన వాడు కదా అని అపార్థం చేసుకొని వెళ్ళిపోతాడు. హాస్పిటల్లో జాను స్పృహలోకి వస్తుంది. అందరూ చాలా సంతోషిస్తారు. డాక్టర్స్ అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్తారు. కళ్ళు తెరిచిన జానీకి తన మెడలో తాళి కనిపిస్తుంది. షాక్ అయ్యి చూస్తుంది. ఏం అర్థం కాక మెల్లగా మాటలు కూడా తీసుకొని అడుగుతుంది. అత్త ఇది అని తాళిని చూపిస్తూ, ఇది నువ్వు ప్రేమించిన మీ బావే కట్టాడు నీ మెడలో. అత్త, నేను బావని ప్రేమించడం ఏంటి అంటుంది కొంచెం కంగారుగా. జాను, నాకంతా తెలిసిపోయింది, నువ్వు ఇంకా దాచాలి అని చూడకు అంటాడు విశాల్. మరి సంధ్య అక్క? తను వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుంది, నువ్వేం దిగులు పడకు, అంతా బాగానే ఉంది, ఇప్పుడు అవన్నీ ఆలోచించకు నువ్వు, సరేనా అని చెప్తాడు విశాల్ కొంచెం గట్టిగా. సరే బావా.
మహేంద్ర ఇంట్లో సంధ్య ఫ్రెష్ అయ్యి కిచెన్లోకి వెళ్తుంది వీణా దగ్గరికి. అక్క, నేనేమైనా హెల్ప్ చేయనా? నేనేం వర్క్ చేయట్లేదు, ఇంట్లో కుక్కున్నాడు, అంతా తనే చేస్తాడు. ఓ సరే. కాసేపటికి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. ఆది వేరే ఊరు వెళ్ళాడు. అప్పుడే ఇంటికి వస్తాడు. ఎదురుగా సంధ్య తన పక్కన ఉన్న వీణాని చూసి షాక్ అవుతాడు. తేజ వైపు చూస్తాడు అర్థం కాక. సంధ్య, వీడు ఆది, నా బెస్ట్ ఫ్రెండ్ అని పరిచయం చేస్తాడు తేజ. ఈయన నాకెందుకు తెలీదు, తేజస్ గారు కదా అంటుంది వెటకారంగా. ఆది, తేజ మొహమొహాలు చూసుకుంటారు చేసిన తప్పుకి. అంటే వీణా అక్క హస్బెండ్ ఇతనేనా అనుకుంటుంది సంధ్య ఆదిని చూసి. వీణా లోపలికి వెళ్ళిపోతుంది. తేజ ఆదిని రూమ్లోకి తీసుకువెళ్ళి తను సంధ్యను పెళ్లి చేసుకోవటం గురించి అంతా చెప్తాడు. ఆది కంగ్రాట్స్ చెప్తాడు. నేను ఫ్రెష్ అయి వస్తాను అని వెళ్ళిపోతాడు. తేజకి ఈ మధ్య ఆది చాలా డల్గా కనిపిస్తూ ఉంటాడు. మహేంద్ర చనిపోయిన దగ్గర నుండి మనిషి మనిషిలా లేడు. తిండి తినడు సరిగా, నిద్రపోడు సరిగా, ఎక్కువగా ఏడుస్తూ మహిబాయ్ రూమ్లోనే కూర్చొని ఏడుస్తూ ఉంటున్నాడు. ఇప్పుడు కూడా వీణా వాళ్ళని చూసిన సంతోషం లేదు తన మొహంలో. వీణాని ఇంటికి తీసుకొని రావటానికి ఆదికి కూడా ఒక కారణం. జానుని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకొని వస్తారు. విశాల్ జానుకి కంటి రెప్పలాగా చూసుకుంటూ ఉంటాడు. అది చూసి నారాయణ, వసుంధర చాలా సంతోషిస్తారు. మరుసటి రోజు తేజ, సంధ్యల సత్యనారాయణ స్వామి వ్రతం ఏర్పాట్లు చేస్తారు. పంతులు గారు పూజ చేయటానికి పెద్దవాళ్ళు ఎవరైనా తేజ వాళ్ళతో పీటల మీద కూర్చోవచ్చు అని చెప్తారు. సంధ్య వీణ ఆది గురించి చెప్తుంది. పర్లేదులేండి పూజారి గారు, కొత్తగా పెళ్ళైంది వాళ్ళకే కదా, వాళ్ళతో చేయించండి అని చెప్తాడు. ఆది ఎలాగో వీణ ఒప్పుకోదు, ఇబ్బంది పెట్టడం ఎందుకు అని. అవును పంతులు గారు, చిన్నబాబు ఉన్నాడు, వీడు ఎవరి దగ్గర ఉండడు, అంతసేపు కూర్చోవటం కష్టం అవుతుంది అంటుంది వీణ. ఏంటి కష్టం, ఎవరి దగ్గర ఎందుకు ఉండడు, నేను చూస్తా ఇలా ఇవ్వు అని బాబుని తీసుకుంటుంది ఒక బామ్మ. అందరూ ఎవరో అన్నట్టు చూస్తారు ఆ బామ్మ వైపు, పక్కనే ఉన్న తాత వైపు. వాళ్ళ వెనకే అప్పుడే లోపలికి వస్తాడు చారి. బామ్మ, అప్పుడే మొదలు పెట్టేశావా నీ హడావుడి? సారీ మేడం, ఏమి అనుకోకండి, మా బామ్మ బాగా కలుపుగోలు మనిషి చెప్తాడు వారి సంజాయిషీ ఇస్తున్నట్టు. పర్లేదులే చారి, అలా ఉంటేనే బాగుంటుంది చెప్తాడు తేజ. సార్, వీళ్ళు మా బామ్మ తాతయ్య, మీకు పెళ్లి జరిగిందని సత్యనారాయణ స్వామి పూజ అంటే మేము అమ్మాయిని చూడాలి అని గొడవ చేసి వచ్చారు చెప్తాడు చారి. అవునా, నిజంగా మీరు రావటం చాలా సంతోషం తాతయ్య చెప్తాడు తేజ. సర్లే మనుడా, ముందు పూజ సంగతి చూడండి చెప్తారు తాతయ్య. అవును ఇదిగో అమ్మాయి, చూస్తున్నావుగా మీ కొడుకు ఏడవకుండా మా దగ్గర బాగానే ఉన్నాడు, మీ ఇద్దరు వెళ్ళి పీటల మీద కూర్చొని పూజ చేయండి చెప్తుంది బామ్మ కొంచెం ఆర్డర్ వేసినట్టు. జూనియర్ మహి, మహిర్కి తాతయ్య బామ్మ బాగా నచ్చారేమో వాళ్ళతో ఆడుకుంటూ ఉంటాడు. ఆది వాళ్ళని పట్టించుకోకుండా తప్పేది లేక ఆది వీణ కూడా వెళ్ళి పీటల మీద కూర్చుంటారు పూజ చేయటానికి. బాబు, మీ భార్యల నుదుట పాపెట్లో కుంకుమ బొట్టు పెట్టండి అమ్మాయిలు మీరు కూడా మీ ఆయనలకు బొట్టు పెట్టండి నుదుటిన చెప్తారు పంతులు గారు. ఆది తేజ పెడతారు. తర్వాత సంధ్య వీణ కూడా పెడతారు. తర్వాత పంతులు గారు మంత్రాలు చదివి పూజ చేస్తారు. సత్యనారాయణ స్వామి వ్రతకథ చెప్తారు. అందరూ శ్రద్ధగా వింటారు. పంతులు గారు పూజ ముగించి రెండు జంటల్ని ఆశీర్వదించి వెళ్ళిపోతారు. తర్వాత సంధ్య తేజ బామ్మ వాళ్ళ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటారు. ఆది వీణ కూడా ఇంకా తప్పక వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటారు. సంధ్య అందరికీ ప్రసాదం పెడుతుంది. తర్వాత అందరూ కాసేపు హాల్లో కూర్చుంటారు. అవును వీణ, కార్యానికి ముహూర్తం ఎప్పుడు పెట్టారు అడిగింది బామ్మ. అయ్యో బామ్మగారు, ఆ సంగతి అడగటమే మర్చిపోయాను. పంతులు గారు కూడా వెళ్ళిపోయారు. ఇప్పుడు ఎలా అంది వీణ. ఈ మాత్రం దానికి పంతులు గారే కావాలా ఏంటి? ఏది ఆ క్యాలెండర్ ఇట్లా పట్రా, నేను చూసి చెప్తాను అడిగారు తాతగారు. వీణ వెళ్ళి క్యాలెండర్ తెచ్చి ఇస్తుంది. తాతగారు చూసి రేపు రాత్రికి ముహూర్తం బాగుంది అని చెప్పారు. అయితే ఇంకేం మరి, మనం ఆ ఏర్పాట్లో ఉందామని బామ్మ బామ్మ తాతయ్య పూజ అయిపోయింది. సార్ని చూశారు కదా, ఇంకా మనం వెళ్దాం పదండి అడిగాడు చారి. ఎక్కడికి రా వెళ్ళేది? నువ్వు పెళ్లి చేసుకోరా అంటే చేసుకోవట్లేదు. కనీసం తేజబాబు దగ్గరైనా మా ముచ్చట్లు తీర్చుకోనివ్వు అంది బామ్మ. బామ్మ అవన్నీ చూసుకోవటానికి చాలామంది ఉన్నారు, మీరు పదండి అంటాడు చారి కొంచెం విసుక్కుంటూ. ఎవరున్నారు? చూడబోతే పెద్ద దిక్కు లేని ఇంటిలా ఉంది. అసలు ఆడవాళ్ళైతే ఎప్పటి నుంచో లేనట్టు ఉన్నారు. ఉన్న వాళ్ళకి కూడా ఏం తెలిసినట్లేదు. మేము దగ్గరుండి అన్నీ చూసుకుని వస్తాము, కావాలంటే నువ్వు వెళ్ళు అంటుంది బామ్మ. అది కాదు బామ్మ, వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడం అన్నాడు నసుగుతూ. ఎవరు చెప్పారు నీకు మేము ఇబ్బంది పెడుతున్నామని? వాళ్ళు చెప్పారా? ఏం తేజబాబు, మేముంటే మీకేమైనా ఇబ్బందా అడిగింది బామ్మ. అలాంటిదేం లేదు బామ్మ, మీరు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఇక్కడ ఉండండి, అసలు వెళ్ళకండి, ఇక్కడే ఉంటే ఇంకా హ్యాపీ నాకు. చారి నువ్వు ఇంకేం మాట్లాడకు, బామ్మ తాతయ్య ఇక్కడే ఉంటారు ఇంకా అన్నాడు తేజ. చారి బామ్మ తాత వైపు ఎవరు చూడకుండా సక్సెస్ అన్నట్లు థమ్సప్ చూపించాడు. నిజానికి ఇదంతా చారి ప్లానే. చారి వాళ్ళ బామ్మ తాతయ్యతో తేజ ప్రేమ గురించి, అది ఫెయిల్ అయింది అనుకొని తేజ పడిన బాధ గురించి తను ప్రత్యేకంగా చూడటంతో అంతా చెప్పాడు. ఇప్పుడు వాళ్ళు పెళ్ళి ఎలా జరిగిందో కూడా చెప్పాడు. ఎలాగైనా వాళ్ళిద్దరిని కలపాలి అని బామ్మ వాళ్ళతో చెప్పాడు. అందుకే వాళ్ళని తీసుకొని వచ్చాడు. చారి నువ్వు వెళ్ళి బామ్మ తాతయ్యల లగేజ్ తీసుకొని రా. అవును ఇంట్లో ఒక్కడివే నువ్వు మాత్రం ఏం చేస్తావు, నువ్వు కూడా ఇక్కడే ఉండు కొన్ని రోజులు చెప్తాడు తేజ. చారి సరే అన్నాడు. చందు తాతయ్య వాళ్ళకి ఉండటానికి రూమ్ చూపించి అన్నీ తన రూమ్కి వెళ్ళిపోయాడు. తర్వాత అందరూ ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. రూమ్కి వెళ్ళిన తర్వాత వీణ ఆది తన నుదుటిన పెట్టిన కుంకుమ వైపునే అద్దంలో చూసుకుంటూ ఉండిపోయింది. ఏంటక్క బావగారు పెట్టిన కుంకుమని అంతగా చూసుకుంటున్నావు అడిగింది సంధ్య. అదేం లేదు సంధ్య, ఊరికే ఏదో అలా చూస్తున్నాను, బాబుకి పాలు పట్టాలి వెళ్తున్నాను అని తడబడుతూ చెప్పి వెళ్ళిపోయింది వీణ. నాకు తెలుసక్క నువ్వు అంతగా ఎందుకు కంగారు పడుతున్నావో, ప్రేమని నీలో దాచుకొని కోపాన్ని మాత్రమే చూపిస్తున్నావు. నీ కోపాన్ని పక్కకు పెట్టి ప్రేమ బయటపడేలా నేను చేస్తాను అనుకుంది సంధ్య మనసులో.